ప్రముఖ సినీ నటుడు సోను సూద్కు రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. ఆదివారం తిరుమల శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి సోను సూద్ హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. విమానాశ్రయంలో అప్పటికే భారీగా చేరుకున్న ఆయన అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన రోడ్డు మార్గాన తిరుమలకు బయలుదేరి వెళ్లారు.
Kalyan, the phone.
Sir, Ek minute sir. జగన్ రా ముందర సైడ్ జరుగు. ఎవరు మన దానా జగన్. దాదా, షేక్ దాదా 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 షేక్. తీసుకున్న టకాన్ జరిగితే ఇంకోటి తీసుకునే అయిపోయింది. సార్, ఏక్ మినిట్ సార్.
బాబు, ఏమి?
రే చంటిరా అన్న, మీరు ఒకరోజు జరుపుకోవాలి. నా కప్పిన జరుపుకోండి అన్నట్టు రారా. నిలబడు పక్కన. ఆ జరుగు. పక్కన నిలబడరా. వాసు నా నేను నిలబడు, నిలబడు, నిలబడు ఒక నిమిషం. వాసు నిలబడు. బాలా.
నాకు తిరగండి.
రే వాసు, రా వాసు.
కళ్యాణ్. తీసావా కళ్యాణ్?
I'll see you. I'll see you, brother.
एक ही बार हमारा साथ को आना है।
मैं आ रहा हूँ, पक्का पक्का प्लान करके बता।
Okay, thank you. ఏ అది నింది ఆ బాక్స్ నిందే గిఫ్ట్ బాక్స్ వేస్తా మంది ఎక్కమని.
V B R Junior College I I T Medical Academy గత ఆరు సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ V B R Junior College I I T Medical Academy. I I T టాపర్గా ముప్పై ఒకటవ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప నాలుగు వందల అరవై నాలుగు, డి సాయి సుధీర్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ హర్షవర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు, ఎం సుధీషణ నాలుగు వందల అరవై మూడు, పి గౌతమ్ వర్మ నాలుగు వందల అరవై మూడు. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, డి సింధు తొమ్మిది వందల ఎనభై ఏడు. ఎంబీబీఎస్ లో డెబ్బైకి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. V B R Junior College I I T Medical Academy, Dhanalakshmipuram, Nellore two.